కీర్తనకి భైరవకి శోభనం ఏర్పాట్లు జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తనని భానుమతి రెడీ చేస్తూ ఉంటుంది. ఈ చూసావా ఎంత అందంగా ఉన్నావో నువ్వు అని చెప్పేసి అయితే హేళన చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన మాత్రం చాలా బాధపడుతూ అక్కడ ఉన్ అక్కడ రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మైత్రి వచ్చి, నువ్వు నా కోడలుగా వస్తావని నువ్వు అస్సలు ఊహించలేదు కదూ, నేను మాత్రం ఊహించాను ఎప్పుడో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన అయితే ఒక్కసారిగా మైత్రి వైపు చూస్తూ ఉండిపోతుంది. అవును, నేను ఎప్పుడు ఊహించానో తెలుసా నువ్వు నా కోడలుగా రావాలి వస్తావు అని కూడా. నువ్వు నా చెంప మీద కొట్టావు చూడు, ఆ రోజే నేను అనుకున్నాను నిన్ను నా కోడలుగా తెచ్చుకొని నా ఇంట్లో ఎలాంటి చిత్రహింసలు పెట్టాలో అలా పెడతాను అని అప్పుడే అనుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మైత్రి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి మైత్రి వాళ్ళు అక్కడ ఉన్న కీర్తన బాధపడటం చూసి చాలా నవ్వుకుంటూ హేళన చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భైరవ అయితే కీర్తన కోసం ఎదురు చూస్తూ ఆ బెడ్ మీద తాగుతూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి మైత్రి వాళ్ళు కీర్తనాన్ని లోపలికి తోసేసి గడపెట్టేస్తూ ఉంటారు. అక్కడికి కీర్తన రావటం చూసి భైరవ అయితే వచ్చావా రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన అయితే చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ కీర్తన దగ్గరికి బయలుదేరి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.